బబులోను సామ్రాజ్యంలో ఉన్నాడు. ఎవరు? షద్రక మేషాకు అబేద్నెగోలు. రాజా, నీ పెట్టే భోజనం మేము తినం, మాకు వేరుగా కావాలి. వాళ్ళ ఇల్లా చుట్టాలు ఊరా, బీరకాయ ఎప్పుడు పొట్లకాయ ఎప్పుడు పెట్టమంటకే, వీళ్ళకేమైనా జ్వరమా చారేసి పెట్టడానికి? ఎందుకు తినట్లేదు? ప్రతిష్ఠిత జనం మేము. ఏది పెడితే ఎక్కడ పెడితే అక్కడ పెట్టింది మేము తినాం. ఎలా పడితే అలా బ్రతకం. లోకంలో మనుషులు బ్రతికినట్లుగా, లోకంలో వస్త్రాలు వేసుకున్నట్లుగా, లోకంలో తయారైనట్లుగా, లోకంలో వారు ఉన్నట్టుగా మేము ఉండం. ప్రతిష్ఠిత జనం, ముద్ర వేయబడిన జనం, రక్తంలో కడగబడిన జనం, నామము క్రింద ఉన్న జనం, శుద్ధీకరించబడిన జనం, యేసయ్య బిడ్డలం. Praise the Lord. వాళ్ళు అంటున్నారు.